స్కూళ్ళల్లో అప్పుడప్పుడు పిల్లగాళ్ళతోని అనాథాశ్రమాలకు, వరద బాధితులకు, ఆపతులున్నోళ్లకు సాయం చేస్తందుకని డొనేషన్లు వసూలు చేస్తుంటారు కదా. అప్పుడు పిల్లలు ఏమంటారు? డాడీ డాడీ మా స్కూల్లో గీ ఫామ్ నింపి పైసలు తీసుకురమ్మన్నారు డాడీ అని పైసలు తీసుకొని పోతుంటారు. పొరపాటున పైసలు లేవురా అంటే ఖతం, కింద మీద పడి ఏడుస్తుంటారు పోరలు. ఇక దేవుడా అంటూ పైసలు ఇస్తారు పెద్దోళ్ళు కూడా. కానీ వాళ్ళతోనట్లా చెప్పించకుండానే ఇగో గిస్సుంటి ఐడియాతోని పైసలు పోగేస్తే ఇంకా బెటర్గా ఉంటుందేమో.
ఇగో ఎట్లున్నాయి రంగురంగుల రాఖీలు. ఇగో ఇవన్నీ ఈడ నిలబడ్డ బడి పిల్లలు ఇంకా వీళ్ళ బడి దోస్తులంతా కూడి సొంతంగా తయారు చేసిన రాఖీలట. నిర్మల్ జిల్లా భైంసా పట్నంలో ఉన్న ఒక ప్రైవేటు బడి పిల్లలు వీళ్ళు ఏ 6-7 వేల గల్ల రాఖీలు తయారు చేసి నిన్న ఐతారం సంధి భైంసా బస్టాండ్ కాడ అమ్ముడు పెట్టిర్రు. అగో నచ్చిన రాఖీలు తీసుకోవాలి, పైసలేమో పక్క పంటున్న ఈ డొనేషన్ డబ్బాలే వేయాలన్నట్టు. పిల్లల క్రియేటివిటీకి చేస్తున్న మంచి పనికి మెచ్చి చాలా మంది వచ్చి కొనుక్కపోయారు రాఖీలను. అవురా బుజ్జి, ఈ రాఖీలు అమ్ముడేంది, ఎవరు తయారు చేసిరో చెప్పుకరాయిగా.
We prepared 4,000 to 7,000 Rakhis in our school by our hand, and main intention is that to give money to charity.
మేమే సొంతంగా తయారు చేసిన ఈ రాఖీలను అమ్మి అనాథాశ్రమాలకు, చారిటీ సంస్థలకు డొనేషన్లు ఇస్తాం అని అంటుంది. ఎవరికొచ్చిందో గానీ మంచి ఐడియానే ఇదైతే. గిట్లా ఒక రాఖీలే చేపియాలని కాదు గాని గిసొంటి ఏదో ఒక క్రియేటివిటీతోని పిల్లగాళ్ళతోని పని చేపిస్తే అటు పైసల విలువ తెలుస్తుంది, ఇటు పండుగ విలువ తెలుస్తుంది, ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది అని మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ పిల్లలు చేసిన పని చూసిన పబ్లిక్ అంతా. కానీ బాగానే చేసిర్రు రాఖీలను కూడా. ఎవరు నేర్పించారో ఏమో, బాగానే నేర్పించారు మంచిగా.